ఈ తులా రాశి వారికి జూలై ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఎలా ఉందో ఒకసారి కవలేసి చూద్దామండి. పా ఏం పడ్డాయండి? పన్నెండు రాశుల నుంచి ఈ రాశికి చూస్తున్నానండి. తులా రాశి వారికి తులారాశికి ఐదు పడ్డాయి. ఐదు పడ్డాయి కానీ ఐదు నెలల నుంచి మొత్తం బొల్తానే పడ్డారండి మీరు. ఇన్ని రోజులు బొల్తానే పడ్డారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఈ ఐదు గవ్వలు కూడా మీకు నా ఐదు కూడా మీకు చిత్తానే పడ్డాయండి. కానీ మీ చేతిని ఒక పెళ్ళి చేసేది ఉండే చేశారండి. మీరు ఒక మీరు పెళ్ళి చేశారు. పెళ్ళి చేసిన నుంచి ఐదు నెలలు అవుతుంది. ఇప్పుడు ఐదు నెలల నుంచి మీ ఇంట్లో అర్హత లేదు, బరకత లేదు, సంపాదనం లేదు. ఎక్కడ పోయినా కానీ మీకు హౌలా బౌలా, ఎక్కడ పోయినా కానీ మీకు ఉద్యోగంలో కానీ బేచన్ బేచన్, కారోబార్లో కానీ బేచన్ బేచన్, ఏదైనా చదువుకోవాలనుకున్నా కానీ బేచన్ బేచన్ కనపడుతుంది. మీ ఇంట్లో అర్హత బరకత ఏం కనిపించకుండా కొంతమందికి డబ్బు చూస్తేనే మనసుకి నిద్ర పడుతుంది. కొంతమందికి డబ్బు లేకుంటే ఏమవుతుందంటే నిద్ర రాదు. మనము పొద్దుగల లేచి డబ్బులు ఎప్పుడు చూద్దాం ఎప్పుడు లేదని కొంతమందికి ఆశ ఉంటుందండి. అట్లా ఉన్నదండి. ఈ తులా రాశి చాలామంది కష్టపడతా కష్టపడి పైకి వస్తున్నారండి. ఈ తులా రాశి వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు కరెక్ట్ ఐదు నెలలు అవుతుందండి. ఐదు నెలల నుంచి చాలా బాధపడుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు జూలై నుంచి జూలై నెల నుంచి ఈ ముప్పై తారీఖు వరకు చాలా ఆ భగవంతుని దయ వల్ల కలిసి వచ్చే యోగం ఉంది. ఇప్పుడు మిర్గశీల కార్తీక కూడా వస్తుంది. మంచి గడియలు ఉన్నాయండి. ఆ భగవంతుని దయ వల్ల మిర్గశీల కార్తీక కూడా వెళ్ళిపోయిన తర్వాత కూడా మీకు అన్నీ మీ దోషాలు, మీ దళిద్రాలు ఏరొక్క పుణ్యం అంటారు. మిరుగ మిర్గశీల కార్తీక కూడా అంటారు. ఏరొక్క పుణ్యం కూడా మన తెలుగు సాంప్రదాయంలో అంటారండి. ఈ ఏరొక్క పుణ్యం వెళ్ళిపోతే మీ దళిద్రాలు అనేది మొత్తం దూరం అయిపోతుందండి. ఆ మరుగుపై కట్ట మీద పోయి అందరూ ప్రజలు అందరూ కలిసి ఆ దేవ తల్లికి మీరు కాయను చక్కెరను మీరు అందరూ వచ్చి మీరు కాయ చక్కెర వేయండి. మీ ఉన్న దరిద్రం తప్పకుండా వెళ్ళిపోతుందండి. అక్కడ షాదుల సాహెబ్ దేవుడు కూడా ఉన్నాడు. ఆ దేవునికి వెళ్ళండి, కాయ చక్కెర వేయండి అమ్మవారికి. మరుగుపై కట్ట మీద పోయి అమ్మవారికి ఏదో కాయ చక్కెర వేయండి. నాగెల్లమ్మకి పోయి నాగెల్లమ్మకి కూడా కాయ చక్కెర వేయండి. ఆ తల్లి మీకు తప్పకుండా చూసుకుంటుందండి. ఆ తల్లి ఇప్పటి నుంచి మీకు మీ ఇల్లు ఎట్లా పాలు పొంగుతుంది మీరు చూడండి.
ఈ జ్యోతిష్ మన చిలక జ్యోతిష్యం ఆయన గవలేసిన జ్యో గవలేసి చూసిండు, ఎలా చెప్పిండు, బాగానే చెప్పిండని మీరు తప్పకుండా నన్ను, ఇది తప్పకుండా జరుగుతుందండి. ఇది వాస్తవంగా చెప్తున్నాను. ఎందు గురించి అంటే నేను అనుభవించానండి. ఈ తులారాశి వాళ్ళు చాలా బాధపడుకుంటూ వచ్చారు. ఇప్పుడు తప్పకుండా మీరు పైకి వస్తారని నా ఆశ, నా నాకు కూడా నా నాకు నమ్మకం ఉంది. ఈ తులారాశి వాళ్ళు ఏడు సంవత్సరాల నుంచి కష్టపడుకుంటూనే వస్తున్నారండి. ఏడు సంవత్సరాలు, ఒక్కటి కాదు రెండు కాదు, ఏడు సంవత్సరాల నుంచి చాలా కష్టాలు పడుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఏదో భగవంతుడా ఇప్పుడన్నా ఆ దరిద్రాలు మొత్తం పోయినాయి, ఆ సాడేసాతి దరిద్రం పోయిందని కొంతమంది ఫ్రీగా ఉండిపోయారు. ఇంకా అష్టమ దళి వచ్చి దరిద్రం వచ్చి కూర్చుందండి. అష్టమ దరిద్రం అంటే ఏంది? నరకండి, లోకులు ఏడుపు. ఏమంటే వీడు బాగా సంపాదించుతుండు, వీడు బాగా చేస్తుండు, వీడు ఇంక ఎప్పుడు ముంచాలి అని కొంతమంది చూస్తున్నారు. కొంతమంది ఇంక ముంచాలి, ఇంక ఇంకా కాళ్ళ మీ కాళ్ళ కింద తొక్కాలని చాలామంది చూస్తున్నారండి. కొంతమంది మనుషుల ఇంక ఎప్పుడో పైకి కొద్దిగా తేవాలని కొంతమంది చూస్తున్నారండి. ఆ భగవంతుని దేవాల మీరు తప్పకుండా పైకి వస్తారండి, తప్పకుండా వస్తారు. ఇది మానవ చేసేది కాదు, దేవుని దయ వలన ఆ కొమరేలి మల్లన్న స్వామి పేరు మీద ఆ దేవునికి మీరు దండం పెట్టండి. ఆ సిరిసిల్ల మల్లికార్జున స్వామి పేరు మీద ఆ ఏడుకొండ వెంకటేశ్వర స్వామికి తప్పకుండా మొక్కండి. ఆ నాగులమ్మ కూడా మొక్కండి. జై శ్రీరామ్.